అందరికీ నమస్కారం. రామ్తా దివ్య సంపద బివి రమణ. నిన్న మనం చెప్పుకున్నటువంటి తరగతిలో ఏం చెప్పుకున్నాము? సహజ జ్ఞానాన్ని ఉపయోగించడంలో సాధన మీకు కొరవడడం వలన, నమ్మకం లేకపోవడం వల్ల ఆ సామర్థ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. అంటే మీరు కూడా భూమి మీద అంటే ఇతర జంతువుల మాదిరిగానే జీవాత్మ అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి అని చెప్పుకున్నాము. అవునా? కటిక నేలపై కూర్చొని సాధన చెయ్యండి అంటే ఇది కూడా మనం చెప్పుకున్నాము. అవునా? అంతేకాకుండా సాధ్యమైనంత వరకు, అవునా, సాధ్యమైనంత వరకు జ్ఞానం ముందు సాంప్రదాయాలు దిగదుడిపే. శాస్త్రీయ దృక్పథంతో చెప్పబడింది కదా అని 24 గంటలు ఉత్తర దిశకు అభిముఖంగా కూర్చోవలసిందేనని మూర్ఖ అభిప్రాయాలు ఏర్పరచుకోవద్దు. కొంతమంది అంటారు, మీరు అన్నం తినేటప్పుడు తూర్పున ఉండండి, నా ఉత్తరానికి మా వైపు మళ్ళీ తినండి, దక్షిణ వైపు మళ్ళీ తినండి, అవునా, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే ఇటువైపే మళ్ళీ కూర్చుంటే నాకు కలిసి వస్తుందేమో, అవునా కదా, అలా అనుకుంటారు. అంటే ఇలా కూర్చోవడం ఒక సాంప్రదాయంగా పాటించాల్సిన అవసరం లేదు. మీకు ఏ విధమైన సాంప్రదాయాలు అవసరం లేదు. అంటే సాంప్రదాయాలు మీకు మానసికంగా బానిసత్వాన్ని కలగజేస్తాయి. ఈ కూర్చునే పద్ధతిని శాస్త్రీయంగా చెప్పడం జరిగింది. భూ విద్యుదయస్కాంత క్షేత్రం మరియు మీ దేహ వ్యవస్థకు సంబంధించిన విద్యుదయస్కాంత క్షేత్రం రెండు అనుసంధానింపబడడం కోసమే అలా కూర్చోవాలి. జ్ఞానం ముందు సాంప్రదాయాలు దిగదుడిపేనండి. శాస్త్రీయ దృక్పథంతో చెప్పబడింది కదా అని 24 గంటలు ఉత్తర దిశకు అభిముఖంగా కూర్చోవలసిందేనండి మూర్ఖ అభిప్రాయాలు ఏర్పరచుకోవద్దు అనమాట. అంటే ఏది చేసినా ఒక ఆటలాగా సరదాగా సాధన చేయండి. లేదా మరొకరు చెప్పారనో, లేదా ఫలానా శాస్త్ర గ్రంథంలో ఇలా లేదా అలా ఉందనో వాటిని తూచా తప్పకుండా పాటించి తీరాల్సిందేనని గిరిగీసుకొని ప్రవర్తించడం మూర్ఖత్వమే అవుతుంది కదా. మీ మనస్సుకు ఎలా తోచితే అలా చెయ్యండి. మీ మెదడు ఆలోచన తరంగాలను ఏ విధంగా ఉద్గారం చేస్తుంది, మరి సంగ్రహిస్తుంది కూడా. ఊహాశక్తి ద్వారా మీ మెదడులో స్విచ్ నొక్కాలి. విద్యుత్ దీపాన్ని వెలిగించడానికి స్విచ్ నొక్కే మాదిరిగానే ఊహాశక్తి అనే స్విచ్ ఇక్కడ అవసరం. సంకల్పాలు మరియు లక్ష్యాలు మీ ఊహాశక్తి ద్వారా విద్యుత్ అయస్కాంత శక్తిగా రూపాంతరం చెంది ఆ తర్వాత ఆలోచన తరంగాలుగా వెలువడి మీ దేహమంతా ఆవరిస్తాయి.
మీ దేహం అంతా ప్రకంపింపచేస్తాయి. ఆ తర్వాత మీ ఆత్మశక్తిలో రికార్డ్ అయి అక్కడ ప్రేరణ పొంది బాహ్య ప్రపంచంలోనికి జీవితానుభవాలుగా వెలువడతాయి. ఏ విధంగా? విద్యుదయస్కాంత శక్తి, జీవ రసాయన శక్తి మీ నుండి వెలువడి భూ అయస్కాంత శక్తి మీ భూ జీవ రసాయనిక శక్తితో మమేకమైనప్పుడే సృష్టి, క్రియేషన్ సంభవిస్తుంది. ఈ ప్రక్రియ వేగవంతం అవ్వడం కోసం సంకల్పం, ఎమోషన్స్, ఫీలింగ్స్ అత్యంత ఆవశ్యకం. అందుకే మీరు సుఖాసనంలో ఉత్తర దక్షిణ దిశలను కలిపే రేఖ వెంబడి కూర్చో. అంటే ఊహాశక్తి ద్వారా సాధనను మీరు వ్యక్తిగత లక్ష్యాల కోసం లేదా భూప్రపంచ లక్ష్యాల కోసం చేయవచ్చు. సామూహిక ధ్యానం లేదా సామూహిక ఊహాశక్తి సాధన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎంచేతంటే సామూహికంగా సాధన చేసేటప్పుడు గరిష్ట స్థాయిలో అనువాదం జరిగి అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఎంతో చైతన్య శక్తిని గ్రహించడం జరుగుతుంది. ఇది శాస్త్రీయపరమైన సత్యం. మీరు ఒంటరిగా ఏకాంత ప్రదేశంలో సాధన చేయవచ్చు లేదా ఒక గ్రూపులో సాధన చేయవచ్చు. అంటే గ్రూపులో సాధన చేయడం వల్ల ఎక్కువ స్థాయిలో సత్ఫలితాలు ఉంటాయి. ఏది బలవంతంగా రుద్దబడడం అనేది జరగకూడదు. మీకు ఎలా తోచితే అలా చెయ్యండి. ప్రతిసారి గ్రూపులో పాల్గొనడం సాధ్యపడదు కదా. అవునా? గొప్ప మాస్టర్స్ అందరూ శాస్త్రీయ దృక్పథంతో సాధన చేసిన వారే, సరైన రీతిలో సాధనను ఆశ్రయించిన వారే. సింహాసనం మీద కూర్చున్న వారు కూడా మరిన్ని ప్రయోజనాలు పొందడం కోసం కటిక నేలను ఆశ్రయించడం జరిగింది. ఏ విషయాన్ని కూడా సీరియస్గా తీసుకోకండి, సరదాగా స్వీకరించండి. గ్రూపులోనా లేదా ఏకాంతంగానా అనేది మీ ఇష్టం. చెప్పేదానిని కూడా సరదాగా స్వీకరించండి. జీవితం అనేది ప్రతి క్షణము నిత్య నూతనంగా పరిణామం చెందాలి. సాంప్రదాయాలకు, కట్టుబాట్లకు బానిస కాకూడదు. ప్రతి క్షణము క్రొత్త క్రొత్త ప్రయోగాలకు నాంది పలకాలి. తెగింపు స్థితి, నిర్భీతి స్థితిని కలిగి ఉంటూ నిత్య జాగరూకతతో జీవితాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి.
ఇదంతా చైతన్య పరిణామం కోసం, మరింత చైతన్య శక్తి విస్తరణ కోసం. మీరు ఆచరించే కర్మలన్నీ కూడా మరింత చైతన్య శక్తి విస్తరణ కోసం, ఆధ్యాత్మిక శక్తి విస్తరణ కోసం. విద్యుత్ బల్బు వెలగడానికి ఎలక్ట్రిక్ కరెంటు ఎంత ముఖ్యమో అదే మాదిరిగా జీవితానుభవాలు అంటే భౌతిక సంఘటనల సృష్టికి ఎమోషన్స్ అత్యంత ఆవశ్యకం. మీ సంకల్పాలు, లక్ష్యాలకు, ఊహాశక్తికి ఎమోషన్స్ తోడవ్వాలి. అప్పుడే మీ కలలు వాస్తవ రూపం చెందడం వేగవంతమవుతుంది. సంకుచిత మనస్తత్వం మరి పరిమిత నమ్మకాలను ప్రక్కన పెట్టి ఆనందకరమైన జీవితం కోసం కలలు కనండి. ప్రాపంచిక లక్ష్యాల లేదా ఆధ్యాత్మిక లక్ష్యాల అని ఊగిసలాడకుండా అవి ఏవైనా కానీ అత్యున్నత లక్ష్యాల సాధన కోసం, అత్యున్నత జీవితం కోసం కలలు కనండి. మీరు ఆచరించే కర్మలన్నీ మిమ్మలను ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించడానికి. ఆధ్యాత్మిక శక్తి పెరిగే కొలది ఏ కర్మలను ఎంచుకోవాలో, ఏవి ఎంచుకోకూడదో మీకే సహజావబోధన ద్వారా తెలుస్తుంది. అత్యున్నత జీవిత లక్ష్యాల సాధన కోసం ఈరోజే కలలు కనడం ప్రారంభించండి. రేపటి కోసం ఎందుకు ఆగుతారు? ఈ వర్తమానంలోనే పూనుకోవాలి. వర్తమానం ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి కాలంలోనే మనము చేసుకోవాలి. మీ ఆత్మశక్తిని విశ్వసించకుండా మిమ్మల్ని మీరు వంచన చేసుకుంటూ పరిశుద్ధమైన ఎమోషన్స్ కలిగి ఉండలేరు. డంబాలు పలుకుతూ పనికిరాని మాటలతో అభివృద్ధిని సాధించలేరు. అంతే కదా! టైం పాస్ చేస్తూ ఎప్పుడు చూసినా ఎక్కడ కూర్చోవాలి, ఊరికనే ఎక్కడ మాట్లాడుకోవాలి, ఎవరితో టైం పాస్ చేస్తూ మాట్లాడితే బాగుంటుంది. మరి అనుకున్నాని ఎలా సాధిస్తారు అలా ఉంటే? ఆడంబరాలు మాట్లాడుతూ మరి అభివృద్ధిని ఎప్పుడు సాధిస్తారు? సాధించలేరు. ఇప్పుడు కావాల్సింది మీకు సాధన. నిశ్శబ్దంలోకి జారిపోయి అంతర్శక్తిలోనికి ప్రవేశించాలి. మీ అంతరంగంలో మీరేమిటో మీకు తెలుస్తుంది. అక్కడ స్పష్టత ఉంటుంది. అంతర్ప్రయాణంలో ఆ నిశ్శబ్దంలో మిమ్మల్ని మీరు వంచించుకోలేరు. మీకు అక్కడ అంతర్వాణి నుండి సందేశం వస్తుంది. ఎవరైనా సరే ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోండి. ఏం జరుగుతుంది? శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చోండి. అప్పుడు మీకు తెలుస్తుంది. మిమ్మల్ని మీరు ఆ సమయంలో మోసం చేసుకోలేరు. అవునా?
నిశ్శబ్దంలో మీరు పరిశుద్ధ ఎమోషన్స్తో మమేకం కాగలుగుతారు. అనంతమైన ఆత్మశక్తితో అనుసంధానింపబడతారు. మీ కలల యొక్క మూలాధారం ఆ అంతరంగమే. ఒక రారాజు వలె, ఒక ప్రపంచాధినేత వలె ధీమాగా కలలు కనండి. మీ అంతర్ప్రపంచానికి రారాజు మీరే. అక్కడ మిమ్మల్ని ఆటంకపరిచే వారెవరూ ఉండరు. మిమ్మల్ని భయపెట్టే వారెవరూ ఉండరు. మిమ్మల్ని శాసించే వారెవరూ ఉండరు. ఆత్మశక్తి యొక్క అనంతత్వం తెలిసేది అంతర్యానం ద్వారానే. అవునా? ఎంత సంపద కావాలో, ఎంత ఐశ్వర్యం కావాలో, ఎంత జీవిత మాధుర్యం కావాలో అందుకోసం కలలు కనండి. అంతరంగంలో మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటారు? మీ మనసులో మీరు కలలు కంటూ ఉంటే కళ్ళు తెరిచి కలలు కంటారు. చూడండి, కొంతమంది ఇలాగే ఏం చేస్తున్నావు, హలో మిమ్మల్ని అంటే అంటూ అలా సడన్ గా మెలకులో వస్తారు. అంటే ఏదో ఆలోచిస్తున్నావు ఏంటి అని అంటే అబ్బే ఏమీ లేదు అని అంటారు. కానీ నిజాన్ని మాత్రం బయట పెట్టరు కదా. అక్కడ కూడా అబద్ధాన్ని చెప్తారు, నిజం చెప్పరు. అందుకే మన అంతరంగంలో మనల్ని ఎవరు అడ్డుకోరు. మీకు ఎంత సంపద కావాలన్నా, ఎంత ఐశ్వర్యం కావాలన్నా, మీ జీవితం మాధుర్యం, మీ జీవితం బాగుండాలన్నా కూడా అది మీ మనసులో మీరు కలలు కన్నారు అనుకోండి, మిమ్మల్ని అడ్డుకోవడానికి ఉండదు కదా. ఎమోషన్స్, ఫీలింగ్స్తో కలలు కనండి, లేకపోతే ఆ కలలు జీవశక్తిని కోల్పోతాయి. ఎమోషన్స్ లేని కల కొయ్యగుర్రం లాంటిది. కొయ్యగుర్రం ఎలా ఉంటుంది? ఎక్కడ వేస్తే అక్కడే ఉంటుంది. జీవితం అనే డ్రామాలో నిత్య జాగరూకతతో నటించడం కోసం మిమ్మలను విద్యుక్తపరచడం కోసం మాత్రమే నేను బోధిస్తాను. రామ్. మీ ఎమోషన్స్ మిమ్మల్ని తప్పుదోవ పట్టించవు. మీ ఎమోషన్స్ మిమ్మల్ని సరైన మార్గంలోనే నడిపిస్తాయి. జీవశక్తికి ఉత్తేజాన్ని కలిగించేది ఎమోషన్స్. క్యాన్సర్ లేదా ఇంకేదైనా వ్యాధి సంక్రమించినప్పుడు అది నయమవుతున్నట్లు ఎమోషన్స్తో కలలు కనండి. అప్పుడు అనూహ్యమైన రీతిలో జీవ రసాయనాలు విడుదలయ్యి ఆ వ్యాధి నయమవుతుంది. నృత్యం మరి నృత్యకారుడు ఒకరిలో ఒకరు లయం అయినప్పుడే అది పరిశుద్ధమైన ఎమోషన్. మీరు మరి మీ కలలు ఒకరిలో ఒకరు లయం కావాలి. అప్పుడే పరిణామం వేగవంతం అవుతుంది. మీరు ఏ లక్ష్యాలు, సంకల్పాలను సాధించాలనుకుంటున్నారో వాటి కోసం ఎమోషన్స్లో కలలు కనండి. మీ కలలలోకి లయమవ్వండి. మిమ్మల్ని మీరు మర్చిపోయే కలలలో జీవించండి. పూర్తిగా లయమైపోండి. అప్పుడే మీ ఎమోషన్స్ ఆత్మశక్తిని చేరుతాయి. మీరు ఏది సాధించాలనుకున్నారో దానిలో లయమైపోవాలి. అలా ఉండాలి మీ కలలు. అవునా?
ఓకే ఫ్రెండ్స్, రేపటి తరగతిలో మీరు ఎంత బంగారం పొందాలనుకుంటున్నారో దాన్ని ఇప్పటికే పొంది ఉన్నట్లు కలలు కనండి. బంగారం ఖరీదు చాలా ఎక్కువగా ఉంది, ఇప్పటి పరిస్థితిలో కొనలేము ఇలాంటి ఆలోచనలు, అవునా? కలలను దరికి చేరనీయకండి. దీనిని రేపటి తరగతిలో మనము చెప్పుకుందాం. అంతవరకు నమస్తే.